వైష్ వెంట పడడం వరకు ఓకే కాదంటే అవడం కొంచెం ఓవర్గా లేదు నాకు అదే అనిపించింది హలో వైషు అబద్ధాలు చెప్పవని తెలుసు దట్స్ గుడ్ క్వాలిటీ నేను కన్సిడర్ చేశాను అంటావా అవలీల్గా చేయొచ్చు అది హలో హలో అడగరా మర్చిపోయాను అయినా నేను నిన్నే ఎందుకు ఇష్టపడాలి ఐ మీన్ నా బ్లడ్ గ్రూప్ ఏవి ఓ వెరీ రేర్ కోటి మందిలో ఒకటి ఉంటుంది చాలా ఇంకేమైనా తెలియాలా అది క వాక్యం సరే తో ఫన్నీగా ఉంది ఉంది వెయిషు చెప్పడం మర్చిపోయాను మీకు గుర్తుందిదా నేను చెప్పాను లండన్ కి వెళ్ళి కార్డియాలజీ చేస్తానని దానికి ఎగ్జామ్ నెక్స్ట్ వీక్ అది కదా దానికిన ఇంపార్టెంట్ ఏదానా ఆ నా చెప్పడం మర్చిపోయాను ఈ మధ్యన ఒక అబ్బాయి నచ్చడం వదిలేతాడు అవును దాట్స్ ఇంట్రెస్టింగ్ ఎవడు ఏం చేస్తుంటాడు ఎక్కడ ఉంటాడు నా నా టూ మెనీ క్వశ్చన్స్ మూడే కదరా క్వశ్చన్స్ నాకు తెలియదు రేపు నేను లంచ్ కి పిలుస్తాను మీరే డైరెక్ట్ గా అడగండి నా నా మీరే అమ్మని మనుచారు ఓర్ నీ నావల కదరా నో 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 ప్లీజ్ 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 చూద్దాం థ్యాంక్ యూ ఓయ్ చెప్పచ్చు మరి ఆ శ్రవణ్ కాడికి కూడా భయపడేంత భయమా కొంచెం ధైర్యం కూడా ఉండుంటే నీ పర్సనాలిటికి సెట్ అయ్యేది నేను ఇలాగే వదిలేస్తే ఎలా బతుకుతావో ఏంటో నువ్వు ఉన్నోగా చూసుకోవడానికి అన్ని విషయాలు చెప్తున్నావు కానీ అసలు విషయం చెప్పట్లేదు అది చెప్పాల్సింది చెప్తే నీ దగ్గర ఎప్పటి ఉంటాగా కుక్కపిల్ల రేపు మధ్యాహ్నం ఇంటికి వస్తున్నావు కాలంకి షాప్ వన్ నాన్నకి పంచువాలిటీ లేని వాళ్ళంటే నచ్చరు ఏంటి హడావిడి ఎవరిని వస్తున్నారా నన్ను ఏం అడగదు ఎవరో స్పెషల్ గెస్ట్ అంటారు నాన్నా చెప్పాలా గెస్ట్ ఎవరని తెలియదు ఏదైనా అర్థమయ్యేలా చెప్తే కదా మీ నాన్న ఆ బాబయ్యా గ్రూప్ కొట్టావా సరే మీరా ఆయస్ గ్రూప్ కొట్టావు అనమాట మా ఫ్రెండ్ ఏం కలవడానికి అనుకో మా నా కాఫీ ఎప్పుడైనా కలవచ్చు నేను బ్రతుకున్నానంటే దానికి కారణం ఎవరు నువ్వే అలాంటిది తెలియకుండా మా వీధి వరకు వచ్చిన దేవుడిని తెలిసి నేను ఇంటికి తీసుకెళ్ళకపోతే ఆ దేవుడి సంగతి ఏంటో నాకు తెలియదు కానీ మా ఆవిడస్తుంది సూర్య ఎక్కడున్నావు నాన్న వచ్చే టైం అయింది

భరోజ మిమ్మల్ని ఆ రౌడీ విధవల్ నుంచి కాపాడిన మహానుభావుడా హలో సూర్య ఎక్కడ ఉన్నావు నాన్న కూడా వచ్చేసారు పూజలో ఉన్నాను ఒక్క ఐదు నిమిషాలు పట్టి మా నేను ఎవరో నీకు తెలీదు అరగంట పడుతుంది అరగంటలా హలో కమ్ కమ్ మై బాయ్ ప్లీజ్ కమ్ మాట్లాడుతుందండి సో దిస్ ఇస్ మై వాల్ ఆఫ్ ఫేమ్ బాబు నీతోనే చిన్నమ్మా ఇంట్లో ఉంది అయితే నేను సార్ నేను తర్వాత వస్తాను వచ్చావు కదా కలిసి వెళ్ళు కొంపలు ఆరిపోతాయి పిలుద్దాంలే సార్ అదిగో మాటల్లోనే అబ్బా శ్రీకృష్ణుడు ఏం చెప్పాడు సార్ ఏమని కర్మాయి హలో వైశాలి అదే ఫోటో ఫ్రేమ్ లో లెఫ్ట్ లో ఉన్న అమ్మాయి నుంచి కాపాడిన దేవుడు చూసావుగా నువ్వు పొగడ్లతో చంపేచ్చని ఈరోజే తెలిసింది సార్ అనవసరం కాపాడినట్టున్నాంటి వాళ్ళు ఈ రోజుల్లో చాలా అరుదు బాబు ఒకసారి వస్తారా ఏంటో నువ్వు మాట్లాడుతుంటూ నేను మేనేజ్ చేసి వస్తాను థ్యాంక్ యూ నీకు ఎప్పటి నుంచో అనుకున్నా వైషు కానీ నువ్వు కన్ఫ్యూజ్ అవ్వకు మా నాన్న మా అమ్మని మేనేజ్ చేయడానికి అబద్ధం చెప్పాడు నువ్వు ఏదో సూపర్ మ్యాన్ లాగా పది మందిని కొట్టి దాన్ని సేవ్ చేసావు పర్లేదు నువ్వు కూడా బాగా మేనేజ్ చేస్తావు మేనేజ్ చేయటం ఏంటి వైషు అవ్వా అబద్ధాలు ఎవరు నాడతారా తప్పు కదా అయినా ఇన్స్టిట్యూట్ గా ఆడతారు మీ ఫ్యామిలీ చిచ్చి ఎలా అలా ఎలా ఏమిటో పిలిచా అబ్బాయి చక్కగా ఉన్నాడు కదా క్యాస్ట్ ఏంటో కనుక్కోవచ్చుగా దీన్ని మేనేజ్ చేయడానికి ఇంతకన్నా మంచి అవకాశం దొరక అంటే ఏంటి నీ ఉద్దేశం మన వయసు పెళ్లి గురించా అంటే నీకు దానికి నచ్చితే చాలు నాకు నచ్చక్కర్లేదు ఏంటి మీకు నచ్చేది చేసుకునేది అది దానికి నచ్చితే చాలు ఏదో చెప్తానని

పంక్చువాలిటీ లేదనుకుంటాను అబ్బాయికి టెలిమ్ మై డోంట్ లైక్ ఇట్ ఫోన్ చేయ అతనికి బాబు ఐఎమ్ రియల్లీ సారీ అమ్మా పాపం అర్జెంట్ గా అర్జెంట్గా కలవాలనుకున్నావు కదా నువ్వు బయలుదేరు అసలు ఎంత చేశావంటారు నా కోసం కాదు ఆ రోజు నువ్వు లేకపోతే ఏమయ్యేది నాకు రామ్ నామ్ సత్య అయ్యేది డిసైడెడ్ నేను నీ కోసం ఏదో కట్ చేయాలి చాలు సార్ ఇప్పటికే మీరు చాలా చేశారు మీకే తెలియట్లేదు నేను బయలుదేరతాను సార్ ఓకే బాయ్ వైషు పంపించేసి రామ్ వెళ్ళి